ఒంగోలు అంబేద్కర్ భవన్ లో సిమి క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని మాట్లాడిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దాముచర్ల జనార్దన్ శశాంక్ భూషణ్ అధ్యక్షత వహించగా పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ వేడుకల్లో అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మహాత్ముడు గాంధీ మహాత్ముడు కొండ మీద ప్రసంగంలో ఉన్నటువంటి మూడు అధ్యాయాలు నూట పదకొండు వచనాలను కంటత చేశారని కనీసం నోట తీసేసి పదకొండు కంట్ర పెట్టినా కూడా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ తరువాత ఎవరైనా ఒక చోటలు చేస్తామంటే చాలా కష్టం కానీ గొప్ప కార్యాన్ని నేను ఒక దైకంగా జరిగింది మనందరూ ఒక చోటలు చేసిన జనార్దన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు పెద్దలకు కూడా నా ప్రతి అంతమైన ఏప్రిల్లో రక్షకుడే ఎందుకంటే దేవుడు నుంచి రక్షించడానికి వచ్చాడు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడ అందరం పాపలు ఉంటుంది ఏ జాతి ఏ మతడు ఆనాడు పశువుల పండుగ నాడు ఆయన పశువుల పశువులతో ఉండగా మన హృదయంలో ఉంటే నిజమైన క్రిస్మస్ అది చాలా మంది క్రిస్మస్ గురించి పండుగ చేస్తున్నావు పండుగ స్థితిలో ఉండి కూడా ఒక సామాన్య మనిషికి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ ఆ రిసీవింగ్ అనేది కావాలని కోరుకుంటూ వారిని ఆశీర్వదిస్తూ ఈ పాటలు ముగిస్తాను కలిసి గ్రామంలో కూడా కలిసి దేవుడి చూపించారు యూనిటీ ఆఫ్ క్రిస్మస్ క్రిస్మస్ అంటే ఐక్యత మన క్రైస్తు లోపల గ్రామం కలిగి మనం చెప్పడానికి చాలా విచారపడదాం మరి ఎవరికి ఐక్యత లేదు నిజంగా ఐక్యత కోసం ప్రార్థన చేయండి ఎక్కడ నుంచి అందరికీ కోరుతున్నారు ఇంకా ఎదినగది అయ్యి క్రిస్మస్ జనార్దన్ గారు నగరం ముంగూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అందరు ఫాస్టర్ ఎవరైతే ఉన్నారో వారు అందరి కుటుంబ సభ్యులతో చెప్పే ఇది అందుకని అందరినీ అకామిడేట్ చేయాలి కాబట్టి సమయ దయచేసి దయచేసుకుంటారు నెక్స్ట్ రెవరెండ్ డాక్టర్ కూడోరి రవ్ గారిని వారి సందేశాన్ని అందించేస్తున్నారు మా యొక్క ప్రెసిడెంట్ గారు అజిత్ బాబు గారు మీ మహంతి రామశేఖర్ గారు అన్న మాట ఆధారంగా టీం లో ఎన్టీఆర్ కళాక్షేత్రం కూడా వారి హయాంలో నిర్మితమైంది చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకొనారనే కానీ మినిస్ట్రీయం అయినటువంటి ఆ జెడ్పీ గారికి మినిస్ట్రీయం కూడా వారి నిర్మండి ఆయా ప్రాంతానికి అయినటువంటి చూసే ప్రతి బ్రిడ్జి కూడా వారి హయాంలో నిర్మితమైన ఊర్ పట్టణం నుంచి ఆయా గ్రామానికి వెళ్ళేటువంటి ప్రతి మంత్రులు కూడా వారి హయాంలో నిర్మితమైనదే కాలం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పనిలేదు లేదు సో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఒక ఒక ప్రజా శాసనసభ్యునిగా ఎక్కడ ఒక ప్రజాప్రతినిధిగా ఎలా ఉండాలి అనేది మనందరికీ తెలియజేసినటువంటి దామదేళ్లి జనాథ గారు మీ అందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రభు చిత్రంలో వారిని జ్ఞాపకం చేసుకోవాలని మీ ప్రార్థన కోరుకుంటూ మరి మొక్కని విషయం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు మనం అందరం కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమం పెట్టుకోవడం దానికి మన ఫాస్టర్ గారు వీళ్ళంతా కూడా కొంతమంది వచ్చారు వచ్చి మేము మా ఏరియాలో సెమీ క్రిస్మస్ చేస్తున్నాం మీరు రావాలి అని చెప్తే నేను కూడా అందరు ఫాస్టర్స్ ఐదు వందల పైన మన ఒంగోలు నియోజకవర్గంలో ఏదైతే మన ఉన్నాయో అందరూ కూడా ఫాస్టర్ అందరూ కూడా పిలవండి ఇన్విటేషన్ కొట్టించండి అందరూ కూడా కలుసుకున్నటువంటిది పార్టీకి సంబంధం కాదు పార్టీ ఆఫీస్ కాదు మనం అంబేద్కర్ భవన్లో పెట్టుకుందాం తప్పకుండా అందరినీ కలుగుతామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం ఈ కార్యక్రమ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మన ఫాస్టర్ మన హరిష్ట్రామ్ గారు కూడా ఆయన టైం కేటాయిచ్చేసి ఈరోజు మన దాంట్లో ఈ సభలో పాల్గొన్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా విజయన్ కేర్ గారు అదేవిధంగా శిఖాబాబు గారు జాన్ కాల్విన్ గారు శేఖర్ బాబు గారు భగవాన్ దాస్ గారు గురుగ రవికుమార్ గారు సుదర్శనరావు గారు ప్రభాకర్ గారు ప్రభుదాస్ గారు సురేష్ బాబు గారు అదేవిధంగా జాషువా గారు మంత్రి శ్రీనివాసరావు గారు మీకు మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా ఒకటి ఉండే పరిస్థితులు కూడా ఎందుకంటే మీ దగ్గరికి నా చర్చించి మీరు ఫాస్టర్గా ఉండేటప్పుడు అనేక మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు అనేక మంది మీ దగ్గర మీరు చెప్పే మాటలు మీరు చెప్పే పద్ధతులు ఎలా ఏం జరుగుతుంది ఎట్లా ఉంది పరిస్థితులు అనేది కూడా మీ అందరు కూడా ఈరోజు ఉండే పరిస్థితులు తెలుసు అందుకనే టైం ఎక్కువైంది కాబట్టి రెండే మూడు మాటలు మాట్లాడతాను మనకి ఈరోజు ఉండే పరిస్థితులు మనం ఒకసారి గుర్తుపెట్టుకోండి అదివరకు తెలుగుదేశం టైంలో అనేక కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో మనం చేశాం ఎంతోమంది మనకి ఉండే సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినవి అన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చేసాం ఐదు సంవత్సరాలు కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మెయిన్ చచ్చి ఒక ఇబ్బంది లేకుండా తలుపు అనేది పోయకుండా ఆ రోజు ఎన్ని ఉన్నా కూడా పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడి దాని చర్చిని కంటిన్యూగా నడుపుకుంటూ వచ్చాం ఈరోజు బాధాకరం ఏంటంటే ఈ రోజుని కూడా చర్చి మూసేసి అటుొకరు ఇతరు చర్చిని ఆదివారం కూడా నడుపుకోవడం జరుగుతుందంటే ఇది చాలా బాధాకరం ఎందుకంటే కూర్చోబెట్టి సమస్యలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి ప్రతి దగ్గర ఉంటాయి దాన్ని కూర్చోబెట్టుకొని మంచి చెడు చూసుకొని జాగ్రత్తగా వైమర్యాలు చేస్తే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకపోవడం కూడా మనకి దురదర్శకాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన టిసిఎంసీఆర్ కానీ మన ఎస్ఈసీఆర్ కానీ ఇవన్నీ కూడా ఎంతోమంది కూడా ఆ రోజు సేవలు అందించడం రెండు వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు రాష్ట్రాన్ని అనేక విధాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎక్కడైతే పేలవాడు ఉన్నాడో అక్కడ ఉండే ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందాలి అనేదే మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఎప్పుడు కూడా పేదవాళ్ళని ముందు చూడాలి తర్వాత వేరే దగ్గరికి పోవాలి అని చెప్పేసే కాబట్టే ఈరోజు ప్రతి ఏరియాలలో కూడా సిమెంట్ హోట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో మాకు ఇచ్చిన టైంలో మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఎవరు చేసామని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మనం భవిష్యత్తు ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా కక్ష సాధింపులు వచ్చింది మన జీజస్ చెప్పేది ఒకటే చెప్పాడు శాంతియుతంగా ఉండాలి శాంతియుతంగా మనుషుల్ని ప్రేమించాలి మనుషులను అందరూ కూడా దగ్గర తీసుకోవాలి ఆ విధంగా చేసేవాళ్ళే మన సొసైటీలో మంచి వ్యక్తులని చెప్పేసి కూడా మన జీజస్ గారు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనం కూడా ఉండే పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు కానీ ముందు కానీ ఎప్పుడూ లేని వాతావరణం అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పుకొని నేను తెలియజేస్తున్నా ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం వాళ్ళ ఆస్తుల మీదకి పోవటం వాళ్ళ ఇళ్ళ మీదకి పోవటం ఈరోజు నేను రాక్షస పాలనలో ఈరోజు ఈ రాష్ట్రం ఉంది మీ అందరూ కూడా తెలుసు ఏం జరుగుతుందనేది కూడా మనకు అందరికీ తెలుసు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఇలాంటి పరిస్థితులు పోవాలి ఇలాంటి పరిస్థితులు పోవాలంటే మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఈరోజు ఒంగోలు ఇప్పుడు కూడా శాంతియుతంగా ఉండే ఒంగోలు ఈరోజు మన స్థలాలు ఉన్నాయో లేవో కూడా మనం ఆలోచించే పరిస్థితులు వస్తున్నాయంటే మనం ఏ విధంగా ఉందా అనేది కూడా మన వాతావరణం ఏ విధంగా ఉందో కూడా చూసుకోవాలి ఎవరో కష్టపడి సంపాదించే స్థలంలో ఉంటే ఆ స్థలం కూడా మనకు వాడో లేకపోతే ఏదైనా కట్టుకోలేకపోతే ఆ స్థలం తర్వాత మనకు తెలిసే లోపలికే మూడు రిజిస్ట్రేషన్ అయిపోయే పరిస్థితి ఈ రోజు ఉంగోలు రావటం ఉంగోలు అందరూ కూడా ఈరోజు వాళ్ళ సైట్లు చూసుకొని మనకి ఈసీలు తెప్పించుకొని మనకు భయపడే కరెక్ట్ ఉన్నాయాలి అనేది కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఈ వాతావరణం ఈరోజు ఉండే పరిస్థితులు ఈరోజు ఉండే రాజకీయ ఈ విధంగా తయారైందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి శాంతియుతంగా జాగ్రత్తగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన పని ఒక నాయకుడికి ఉంటుంది నాయకుడే చేతగా నాయకుడు అయిపోయినప్పుడు రోజు ఉండే వాతావరణం పరిస్థితులు కూడా అన్ని విధాలు కూడా టెన్షన్ ఉండే పరిస్థితులు వస్తుంది ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం అధ్యయనం చేసుకొని మీ అందరూ కూడా దానికి పూర్తి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఏదైతే చర్చలు ఉన్నాయో దాన్ని ఎక్కడైనా ఎందుకంటే ఈతపు ముక్కల మనకి మధ్య కొంతమంది మనం క్రిస్టియన్స్ అంతా వచ్చి మేము వాళ్ళ వరకు పైన పిల్లల వరకు వేసుకున్నాం స్లాబ్ ఒకటి వేసింది అని చెప్పి అన్నారు సరేలే స్లాబ్ే కదా చిన్నది ఉంటుంది అని చెప్పేసి మనం అనుకుంటే అది సైజు కూడా పెద్దదైపోయింది పది లక్షల్లో దగ్గర దగ్గర నలభై ఐదు లక్షలు అయ్యేటట్టుంది కానీ మనం ఆ రోజు చూడకుండానే వాళ్ళకి ప్రామిస్ చేసాం దాని తగ్గట్టుగానే మనకి మొదలుపెట్టి అది కూడా కట్టిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మా దగ్గరికి వచ్చి కూడా మన తొమ్మిదవ విజయంలో కొంతమంది చర్చికి మాకు ఫ్లోరింగ్ కావాలంటే ఫ్లోరింగ్ చేయించాం కొంతమంది మనకి ఇల్లు ఇటుకలు కావాలి కట్టుకోవడానికి అని చెప్తే కొంతమందికి అవి చేశాం నా అయ్యేది మనం చేసాం ఈ పద్ధతి కాకుండా రేపు భవిష్యత్తులో ఎక్కడైతే పాత చర్చిలు ఉన్నాయో పాత ఇబ్బందులు ఉన్నాయో ఆ చర్చిలు కూడా ప్రభుత్వం కూడా ఒక ఆ రోజున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి దాన్ని ఖచ్చితంగా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసి దాని అన్నీ కూడా ఆధునీకరణ చేసే పద్ధతిలో మనం చర్చిలన్నీ కూడా మనం చేసుకునే విధంగా రేపు రాబోయే రోజుల్లో తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ప్రతి ఏరియాలో చర్చిలు ఎక్కువైపోతున్నాయి ఇది మాకు వినాయకుడు పండుగ వస్తుంది అనగానే మాకు ప్రతి ఇబ్బంది అయిపోయాయి ప్రతి ఏరియాలో అది వరకు ఊళ్ళో ఒకటి పెట్టుకునే వాళ్ళం ఒక డీజుల్లో ఒకటి పెట్టేవాళ్ళ బొమ్మ ఈరోజు బజార్ ఒకటి అయిపోయింది ఇలాంటి పరిస్థితులు అనేది మనకు రాకూడదు మన అందరం కూడా ఒక పండగ వచ్చినప్పుడు అందరం కూడా బంధువులతోటి పెద్దోళ్ళతో అందరం ఒక దగ్గర కూర్చునేదానికే పండుగ చేసుకుంటాం ఆ పండుగ చేసుకోవాలంటే మన ఏరియాకి ఒక చర్చి ఉందంటే పెద్దలందరూ కూడా అక్కడికి వస్తారు దాంతో కాసేపు పిల్లలు చిన్నపిల్లలతోటి వాతావరణం ఏం జరుగుతుంది ఏం అనేది కాసేపు మాట్లాడుకోవడానికి కాసేపు ప్రేయర్ చేసుకోవడానికి అవన్నీ కూడా వాతావరణం బాగుంటుంది ఈరోజు ఏమైపోయిందంటే ఒకరొకరు పోటీలు అవ్వటం ఒక్కో బజార్కి ఒక్కో చర్చి రావటాలు కూడా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం అది సంస్కృతి పరిస్థితులు కూడా మారటం వల్లే ఇలాంటి పరిస్థితులు కూడా జరుగుతుంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి ఏదైతే చర్చలు ఉన్నాయో దాన్ని ఆధునీకరణ పెడతాం తప్పకుండా చర్చలకి అన్ని విధాలుగా కూడా అనుల తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సభాముఖ్యంగా మేము మాటిస్తున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పుడు మేజర్ సమస్యలు ఏ ఉన్నాయో పాస్టర్స్ కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు కొంతమంది చిన్నవాళ్ళు వాళ్ళ చిన్న చర్చలు ఉండొచ్చు దానికి వాళ్ళకి ఏదో విధంగా విజిత ప్రజల కింద కానీ దానికి ఏం చేస్తే బాగుంటుంది ఇవన్నీ కూడా సపరేట్గా తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు తప్పకుండా ఏది జరిగినా అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందంటే తెలుగుదేశం పార్టీ అది ఒకసారి కూడా మీ అందరూ కూడా తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ అంబేద్కర్ భవనం ఆ రోజు ఉండే పరిస్థితుల్లో నేను ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు మాది మాకే వినపడతా అది కూర్చోని చేయడానికి కూడా లేకపోతే అప్పుడు మూడు కోట్లు పెట్టేసి దీన్ని శాంక్షన్ చేసి దీనికి అను తీసుకొచ్చి ఈరోజు ఇంతమంది మనం పెద్దలందరూ కూడా మనం కూర్చొని ఈరోజు సమావేశం తెచ్చుకున్నామంటే ఈరోజు ఈ వాతావరణం ఉండబెట్టని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా ఆ రోజు కళాకారులు వచ్చారు కళాకారులు వచ్చి మా కళ ఏదైనా చేసుకోవాలంటే ఇబ్బంది అంటే ఎన్టీఆర్ కళాక్షేత్రం అప్పటికప్పుడు ఎన్టీఆర్ కళాక్షేత్రం చెప్పిన పెట్టాం దానికి కూడా నేను ఉండే టైంలో ఒకే పద్ధతి పెట్టాం ఎన్టీఆర్ కళాశ కళాకారులు ఎవరైతే ఉన్నారో కళలకు సంబంధించిన కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు ఉచితంగా ఫ్రీగా పెట్టాము దానికి ఏదైనా కరెంటు బిల్లులు ఇవి వాళ్ళకి ఛార్జెస్ లేకుండా పెట్టాం ఇది కూడా అంబేద్కర్ భవన్ కూడా మన ఎస్సీస్ కానీ ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టాం ఓన్లీ ఏసీసీ కానీ మెయింటెనెన్స్ కరెంటు బిల్లులు తప్పితే వాళ్ళకి అంత రెంట్ లేకుండా ఆ రోజు పెట్టాము దీన్ని ఈరోజు వ్యాపారాలు చేశారు వ్యాపారాలు చేసి ఈరోజు పదిహేను వేలు ఇరవై వేలు ఎండ తీసుకునే పరిస్థితిలో ఈరోజు ఒక పార్టీ వాళ్ళని పెట్టడం దాంతో నిష్పత్తి జరుగుతూ ఉంది ఎందుకంటే ఒక్కొక్క కులానికి బీసీ బాబు కానీ ఇవన్నీ కూడా పేదలను కూడా సంతోషంగా చేసుకోవాలి ఇప్పుడు కళ్యాణ మండపాల్లో మూడు నాలుగు లక్షలు అవుతా ఉంది చేసుకోలేని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా వాతావరణాలు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మీ అందరూ కూడా పిలవగానే వచ్చినందుకు మంది ఫాస్టర్స్ కూడా ఈరోజు మీకు ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసు రెండు రోజుల్లో క్రిస్మస్ అనగానే మీరు ఎన్నైక మంది మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు అక్కడికి ఇక్కడికి రమ్మంటూ ఉంటారు మీకు చాలా బిజీగా ఉంటారు అయినా కూడా ఒక మంచి మనసుతో ఈరోజు ఏదో మనకి ఇన్విటేషన్ చెప్పి పిలిచారు కాబట్టి మనం కూడా సభకు వెళ్ళాలి మనందరందరూ కూడా కూర్చోవాలనే ఒక మంచి సంకల్పంతో మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మీరు పేరున నా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసి ఇంకా వేదిక మీద పెద్దలంతా కూడా చాలామంది అభిమానం మీద వాళ్ళంతా వచ్చారు మీ ప్లెస్సెస్ కూడా అందరికి కావాలి పార్టీకి కావాలి రేపు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావాలి ఇక్కడ మనం కూడా తెలుగుదేశం పార్టీకి అధికారంలో రాబోట్టు మీ అందరు ఆశీస్సులు మీ అందరు బ్లెస్సింగ్స్ కూడా మా అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ మనస్టార్ ఫాస్టర్ గారికి కూడా ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ మరి అనాథరైజ్డ్గా ఉండే చర్చెస్ కూడా ఆల్రెడీ కట్టుకొని చర్చి నడుపుతుండే కూడా చేస్తాం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం తప్పకుండా అనాథరైజ్డ్ ఉండేది అది నాయకుండా అనుకో చేస్తాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా ఈ రాక్షస పాలన సైకో పాలన పోవాలి అంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రిగా మళ్ళా రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు వచ్చి మీ అందరికీ ఆ ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తాను మహిమ కలిగిన మా తల్లి సర్వోన్నతుడా సర్వశక్తి మంతుడా మీకు వందనాలు శుద్ధి స్తోత్రములు ప్రభు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మానవునిగా ఈలో మీరు సెలవిచ్చిన రీతిగా సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానము కలుగులుగా కన్నా తండ్రి ప్రభావ శాంతిని సమాధానాన్ని మీరు నింపమని వేడుకుంటున్నామ తండ్రి మేమందరమును కలిసి మీ తమ నాయకులు దామశల్ల జనార్దన్ రావు గారి కొరకు ప్రార్థిస్తున్నాం వచ్చే సంవత్సరం తండ్రి మా ముంగోలు నియోజకవర్గ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మేము నియమించినందుకే మీకు వంద నాకు మంచి నాయకులు మీరు మాకు అనుగ్రహించండి వారి నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు సాగిపోవడానికి నీ కృపంగా ఇచ్చేయండి ఒంగోలు పడ్డములకును క్రైస్తవ ప్రధానికానికి దైవజనులకు సంఘాలకి ఆ బిడలు మేలుకరంగా దీవెకరంగా ఆశీర్వాదకరంగా మార్చి ఉత్సవాన్ని వేడుకుంటున్నాం అలాగనే ఈ శుభ సందర్భముగా తీసుకొచ్చిన కేక్ను పట్టించి తీసుకున్నాం ఈ కేక్ ఎలాగైతే తీవగా మధురముగా ఉంటుందో మా అందరి జీవితాలు కూడా తీయగా మధురముగాను మార్చి ఈ నామానికి మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకోమంటూ నీకే వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ పాదాల చెంతకి సమర్పిస్తూ మా ప్రభువును నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన ఏసు నామమున ప్రార్థించి మిక్కిలి వినియమగాడికి వేడుకొని పొందివు నావు తల్లి